దేవునికి స్తోత్రంలో దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో కూడా మనల్ని కాపాడుచున్న దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనిని శోధింపడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. క్రైస్తవ బిడ్డలకు శ్రమలు వస్తే అధైర్యపడిపోకూడదు, కృంగిపోకూడదండి. ఎందుకంటే శోధనలు సహించేవారు ధన్యులంట. యోబు గారికి ఎన్నో శ్రమలు వచ్చాయి, బాధలు వచ్చాయి, అతను ధన్యకరమైన స్థితిలో నిలబడ్డారు. అందుకే మరి ప్రతి విధమైన శోధనలు వచ్చినప్పుడు ధైర్యాన్ని కలిగి ఉండాలి. అందుకే ఇక్కడ యాకోబు గారు ఈ పత్రిక రాస్తూ మాట్లాడుతున్నారు. శోధనలు సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించి వారి కొరకు వాగ్దానం చేసిన జీవ కిరీటం అంటండి. దేవుడు వాగ్దానం చేశారు. ఎవరికి ఇస్తారంటే జీవ కిరీటం? దేవుని నిమిత్తంగా శ్రమలు అనుభవించాలి, బాధలు అనుభవించాలి. అంతేకాని మరి లోకానుసారంగా మనము కొంత లోకము కొంత దేవుడు అంటే అది దేవునికి ఇష్టమైన పని కాదు. మనం అందుకే ఇక్కడ ఎందుకు వస్తాయి శోధనలు దేవుని బిడ్డల కంటే, మనము లోకాన్ని విడిచిపెడతాం కాబట్టి, లోక ఆచారాలు విడిచిపెడతాం కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని సహించాలని ప్రభు అయినటువంటి దేవుడు మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే మరి జీవకిరీటం మనం పొందుతామో అప్పుడు మనం ధన్యులం అండి. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనిని శోధింపడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా శోధనలు పెట్టే దేవుడు కాదు. శోధనలో ఉంటే తప్పించే దేవుడే తప్ప శోధనలు పెట్టే దేవుడు కాదు. కొన్నిసార్లు మానవులుగా మనకు మనమే శోధనలో పడుతూ ఉంటాం. ఎలాగంటే ఎవరో ఏదో మరి ఎక్కువ హెచ్చులో ఉండి వారు ఏదైనా చేస్తున్నారు, మంచి ఇల్లు కట్టుకున్నారు, లేకపోతే ఏయో కొంటున్నారు, వారిని చూసి మనం కూడా మరి అప్పులు చేసేసో ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయో మరి వారిలాగే మనం కూడా చేయాలి, వారు ఒక మంచి బిల్డింగ్ కట్టారంటే మనం స్టేర్ బిల్డింగ్ వేయాలి అని అలాగా అప్పులు చేసి కొన్నిసార్లు మనకు మనంగా కూడా శోధనలు తెచ్చుకుంటూ ఉంటాం. తగని పనులు చేస్తారనమాట కొంతమంది.
అటువంటివి చేయడం వల్ల మరి కీడు, బాధలు, శోధనలు ఎదురుపడతాయి. అటువంటి పరిస్థితుల్లో పడిపోకుండా ఉండాలంటే దేవుని ద్వారా ప్రతిదీ ఆలోచించుకొని మనం ఏది చేయాలో ఏది చేయకూడదో ఉన్నదాన్ని బట్టి తృప్తి పడటం నేర్చుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో ఎంతో గొప్ప భాగ్యం, మేలుని మనం చూస్తాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, మరి నీ స్థితులు ఎలా ఉన్నాయి? బాధల్లో ఉన్నావా? ఏ పని ద్వారా నీవు శ్రమలకు గురైపోయావో ఒకసారి గుర్తు చేసుకుని దేవుని దగ్గర ప్రార్థించు. నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ కష్టాల నుండి విడిపిస్తారు. ఏం భయపడకండి. అంతా బాగున్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును తండ్రి, శోధనలు సహించేవారు ధన్యులు. ఎవరైతే ప్రభు శోధనలు గుండా ఉన్నారో వారి యొక్క శోధనలు మీ నామంలో విడిపించండి ఆయన. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి అయ్యా. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని ఆదరించండి ప్రభువా. నైనా క్షేమాన్ని ఇవ్వండి ప్రభువా. సమస్త దేశాలని కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.